గాజువాక సమీపంలోని హుడా కాలనీ వద్ద టి సృష్టించిన బీబస్ మహిళ మృతి చెందిన విషయం తెలిసిందే మృతురాలు అప్పయ్యమ్మ కుటుంబకులు న్యాయం కోసం ఆందోళన చేపట్టారు వారి వాహనాల రాకపోకలను నిరోధించాలని నినాదాలు చేపట్టారు మృతురాలి కుటుంబానికి నలభై లక్షల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు داري وانداري داري يا نال يا 8 మీడియాలు కానీ గమనించాలి ఈ లారీ ఎంత ఓవర్లోడ్ వేసుకొచ్చిందో ఉదయం నాలుగు గంటలకు వచ్చి ఇతరులు ప్రాణాలను బలకట్టుకుని బ్రాన్ వచ్చి సాగుబదుగులు హాస్పిటల్లో ఉంది కాళ్ళు విరిగిపోయి చేతి క్లాట్ కట్టించి సాగుబదుగులు నాలుగు సంవత్సరాలు రోడ్డు మీద వ్యాపారం చేసుకున్నారు మహిళ వచ్చి వ్యాపారం చేసుకున్నా వద్దు షాపుల మీద దూసుకెళ్ళిపోయి చెట్ల గుద్దుకొని మనుషుల గుద్దుకొని ఇంకా ఎంతమంది ప్రాణాలు పోవాలి మన జనాలు అందరూ తప్పించుకొని పారిపోతే ఆవిడ ముస్లిం పెద్ద ఆవిడ సాబులు ఉండిపోయి బల అయిపోయింది ఈ లారీ యజమాని దిగి రావాలి ఇసుక ఆట ఎక్కడ అక్రమంగా నడుపుతున్నారో ఇంకొక ఓవర్ లోడ్ వేసుకునే జనాల మీదకి వచ్చి మరింత నుంచి నోట్సెస్ తీసుకొస్తుంది ఇందులో యాడ్ ఉంటే ఇక్కడికి దేనికి రావాలి వీడు ఎక్కడ ఎక్కడ అక్రమంగా ఈ రవాణా చేస్తున్నాడు వీళ్ళందరినీ అరికట్టాలి ఈ ప్రభుత్వం కానీ పోలీసు వారి కానీ డిపార్ట్మెంట్ వారు కానీ ఈ అక్రమ రవాణాను అరికట్టి